ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఇవాల్టి వీడియోలో ఆవు ముఖాన్ని ఎందుకు చూడకూడదు, దాని వెనుకున్న కథ ఏంటో తెలుసుకుందాం. శివలింగం ముందు భాగాన్ని బ్రహ్మదేవుడు, చివరి భాగాన్ని మహావిష్ణువు చూసి రావాలని పందెం వేసుకుంటారు. దేవతల సాక్షిగా ఇద్దరూ బయలుదేరతారు. బ్రహ్మ ఎంత దూరం వెళ్ళినా శివలింగం ముందు భాగం కనిపించలేదు. విష్ణువుకి చివరి భాగము కనిపించలేదు. బ్రహ్మదేవుడి మార్గం మధ్యలో దేవలోకపు గోవు, మొగలి చెట్టు కనిపిస్తాయి. బ్రహ్మవారితో తాను శివలింగాన్ని ముందు భాగాన్ని చూశానని చెప్పమని అబద్ధం చెప్పమంటాడు. దేవతలకి సాక్ష్యంగా చెప్పమంటాడు. బ్రహ్మదేవుడు అడిగితే మేం కాదంటామా అని బ్రహ్మతో కలిసి వెళ్ళి బ్రహ్మ శివలింగం ముందు భాగం చూశాడు అని సాక్ష్యం చెప్తాయి. దేవతలు నిజమని నమ్మి బ్రహ్మదేవుడే విజేతగా ఎంపిక చేస్తారు. ఈలోగా మహావిష్ణువు వస్తాడు. అదే సమయంలో ఆకాశవాణి దేవలేకపు గోవు, మొగలి పువ్వు అబద్ధం చెప్పాయి అని తెలియజేస్తుంది. దాంతో అసత్యాన్ని పలికిన బ్రహ్మకి పూజలు ఉండవని, అబద్ధపు సాక్ష్యాన్ని చెప్పిన మొగలి పువ్వు పూజకు పనికిరాదని, గోవు ముఖాన్ని చూస్తే దోషం వస్తుందని శాపాన్ని విధిస్తాడు మహావిష్ణువు. ఈ విధంగా ఆవు ముఖాన్ని చూడకూడదని, ఒకవేళ చూసినా వెనుక భాగాన్ని పూజిస్తే కనుక ఆ దోషము తగ్గుతుందని మన శాస్త్రం చెప్పింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.